ఈ భూమండలంలో ఒకేసారి 7 బాణాలు ప్రయోగించగల వీరుడు ekalavya. కర్ణుడు ఒకేసారి 3 బాణాలు, అర్జునుడు ఒకేసారి 5 బాణాలు ప్రయోగించగలరు. అలాంటి కర్ణ, అర్జునులను మించిన గొప్ప యోధానుయోధుడు ఏకలవ్యుడు. గురువు విద్య నేర్పకపోయినా తనకు తానుగా విద్య నేర్చుకున్న గొప్ప విలుకాడు ఏకలవ్యుడు. చరిత్రలో ఏ శిష్యుడు ఇవ్వని గురుదక్షిణ ఇచ్చినా గొప్ప శిష్యుడిగా నిలిచినవాడు ఏకలవ్యుడు. ద్రోణాచార్యుడు కోరాడని తన బొటన వ్రేలిని సైతం కోసి ఇచ్చిన గొప్ప విద్యార్థి ఏకలవ్యుడు. అంతెందుకు, మహాభారతంలో గొప్ప యోధులుగా పేరొందిన కర్ణుడు, అర్జునుడికి సైతం ఎక్కడా గుడి కట్టలేదు. కాని ఏకలవ్యుడికి మాత్రం గుడి కట్టారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు ఏకలవ్యుడు ఎంత గొప్పవాడోనని. చివరకు కర్ణాటక, మధ్యప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ekalavya అవార్డు ఇస్తున్నారంటే ఏకలవ్యుడి విలువిద్యా ప్రదర్శన ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు లక్షలకు లక్షలు ఫీజులు కట్టి స్కూళ్లకు, కాలేజీలకు పంపుతున్నా మా టీచర్లు చెప్పేది మాకు అర్థం కావడం లేదంటున్న నేటితరం విద్యార్థులు అసలు గురువే లేకుండా తన స్వీయ శక్తితో విలువిద్య నేర్చుకున్న ఏకలవ్యుడిని ఇప్పటితరం విద్యార్థులందరూ ఆదర్శంగా తీసుకోవాలి. అంతటి గొప్పవాడైన ఏకలవ్యుని చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏకలవ్యుడు యాదవ కుటుంబంలో జన్మించాడు. ఇతని తండ్రి దేవశ్రవుడు. శ్రీకృష్ణుని తండ్రి వసుదేవునికి దేవశ్రవుడు మూడవ తమ్ముడు. కాబట్టి ఏకలవ్యుడు శ్రీకృష్ణునికి సోదరుడు అవుతాడు. చిన్నప్పుడు ఏకలవ్యుడికి దేవశ్రవుడు పెట్టిన పేరు శత్రుఘ్నుడు. అయితే శత్రుఘ్నుడు పుట్టిన సమయంలో తోడేళ్లు ఆ రాత్రంతా ఏడవడం వినిపించింది. అలాగే రక్త వర్షం కురుస్తుంది. దాంతో ఆ రాజ్యంలోని కులగురువులు ఇది చెడు శకునమని మొత్తం కుటుంబాన్నే సర్వనాశనం చేయడానికి ఈ పిల్లవాడు కారణమవుతాడు, కాబట్టి మీరు ఈ శిశువును విడిచిపెట్టండి అని సలహా ఇస్తారు. దాంతో శత్రుఘ్నుడిని అతని తండ్రి దేవశ్రవుడు అడవిలో విడిచిపెడతాడు. అక్కడ నిషాద వంశానికి అధిపతి అయిన హిరణ్యధ్వనుడు ఈ బిడ్డను చూసి తనకు పిల్లలు లేకపోవడంతో ఆ దేవుడే కరుణించి ఈ పిల్లాడిని తనకు ప్రసాదించాడని భావించి ఆ పిల్లవాడిని ఇంటికి తీసుకెళ్తాడు. హిరణ్యధ్వనుడి భార్య శృతదేవ ఆ దంపతులు ఇద్దరూ ఆ బాలుడికి ekalavya అని పేరు పెట్టి తమ కన్న బిడ్డలా పెంచసాగారు. హిరణ్యధనుడు అడవిలో నివసించే గిరిజన గూడానికి అధిపతి, బోయ కులానికి చెందినవాడు. వీరు అడవులలో ఏ సాధు జంతువు కనబడినా బాణంతో కొట్టి చంపి దాన్ని కాల్చుకు తినేవారు. దాంతో ఏకలవ్యుడు కూడా చిన్నప్పటి నుండి తండ్రితో పాటు వేటకు వెళ్లేవాడు. హిరణ్యధ్వనుడు తన కొడుకు ఏకలవ్యుడికి విల్లుతో బాణాలు ప్రయోగించి జంతువులను ఎలా వేటాడాలో నేర్పాడు.
చిన్న వయసులోనే తను విలువిద్య నైపుణ్యంతో గురి తప్పకుండా బాణాలు వేసి అందరి హృదయాలను గెలుచుకున్నాడు ఏకలవ్యుడు. ఆ తర్వాత హిరణ్యధ్వనుడు శృతదేవలకు వృషాలి అనే ఆడపిల్ల జన్మించింది. తర్వాత కాలంలో వృషాలిని కర్ణుడు పెళ్లి చేసుకుంటాడు. అయితే విలువిద్యలో ఏకలవ్యుడి ప్రతిభా పాటవాలను గమనించిన అతని తండ్రి హిరణ్యధ్వనుడు ఎలాగైనా తన బిడ్డను గొప్ప యోధుడిగా తయారు చేయాలని భావించాడు. ఆ కాలంలో భరతఖండంలో గొప్ప గురువుగా ఉన్న ద్రోణాచార్యుడు పాండవులకు, కౌరవులకు, అలాగే చాలామంది రాజకుమారులకు విలువిద్య నేర్పుతున్నాడని విని ఏకలవ్యుడిని కూడా ద్రోణాచార్యుడి వద్ద విలువిద్య నేర్చుకోమని పంపుతాడు. ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని కొండ కోనలను దాటుకొని ఏకలవ్యుడు ద్రోణుడి ఆశ్రమానికి చేరుకుంటాడు. ద్రోణుడి కాళ్లపై పడి నమస్కరించి తనకు కూడా విద్య నేర్పమని వేడుకుంటాడు. అందుకు ద్రోణుడు నీవెవరవని అడగగా, నా తండ్రి హిరణ్యధ్వనుడు నిషాదుడని చెప్పగా, నేను రాకుమారులకు మాత్రమే విద్య నేర్పిస్తాను, సూతులకు నేర్పించను అని కుల అహంకారంతో ద్రోణుడు మాట్లాడతాడు. చిన్నబుచ్చుకున్న ఏకలవ్యుడు ఎంత బ్రతిమాలినా ద్రోణుడు కనికరించకుండా ఆశ్రమం బయటకు వెళ్ళగొడతాడు. ద్రోణుడి ఈ చర్య ఏకలవ్యుడిలో పట్టుదల మరింత పెంచుతుంది. ఎలాగైనా నేను విలువిద్య నేర్చుకునే ఇంటికి తిరిగి వెళతాను అని గట్టిగా నిశ్చయించుకుని ఆ ఆశ్రమం పక్కన అడవిలో చెట్లపైన ఒక మంచె ఏర్పాటు చేసుకుని ఒంటరిగా జీవించసాగాడు. ప్రతిరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులకు చెప్పే విలువిద్య ప్రయోగాలను దూరం నుండి చూస్తూ వాటిని సొంతంగా సాధన చేసేవాడు. ఒకసారి ద్రోణాచార్యుడు తన శిష్యులను తీసుకుని అడవిలోకి వచ్చి అతి శక్తివంతమైన అస్త్రశస్త్రాల ప్రయోగాన్ని నేర్పసాగాడు. దూరంగా చెట్టుచాటు నుండి వాటన్నిటిని గమనించిన ఏకలవ్యుడు ద్రోణుడు తిరిగి తన ఆశ్రమానికి వెళ్లిపోయాక ద్రోణుడు నిలబడ్డ స్థలానికి వెళ్లి అక్కడ మట్టిని కొంత తీసుకుని ఆ మట్టితో ద్రోణాచార్యుని బొమ్మను తయారు చేస్తాడు. ఆ ద్రోణుడి బొమ్మనే తన గురువుగా భావించి అకుంఠిత దీక్షతో అస్త్రశస్త్రాల ప్రయోగం సాధన చేసేవాడు. ఇలా ప్రతిరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులకు చెప్పే వాటిని దూరంగా నిలుచుని చూడడం, వాటిని తను నివాసం ఉండే చెట్టు దగ్గరకు వచ్చి సాధన చేయడం, ఇలా కొన్ని నెలలు గడిచాయి. ఏకలవ్యుడు అత్యంత నేర్పుగా బాణాలను సంధించే స్థాయికి చేరుకున్నాడు. ఒకరోజు చాలా దీక్షగా సాధన చేసి అతి శక్తివంతమైన అస్త్రాలను ప్రయోగించడానికి మంత్రాలను ఎలా తెలుసుకోవాలో తెలియక తనలో తానే మదన పడసాగాడు. ద్రోణుడి బొమ్మ ఎదురుగా కూర్చొని ధ్యానం చేయసాగాడు. ఏకలవ్యుడి ధ్యానానికి ద్రోణుడి ఆత్మ కరిగినట్టుంది. అందుకే ధ్యానంలో నిమగ్నమైన ఏకలవ్యుడి చెవిలో ద్రోణుడి ఆత్మ శక్తివంతమైన అస్త్రప్రయోగ మంత్రాన్ని ఉపదేశిస్తుంది. కళ్ళు తెరిచి చూసిన ఏకలవ్యుడికి ఎదురుగా ఎవరూ కనబడరు. తనపైన ప్రేమతో తన గురువు ద్రోణుడే ఆత్మరూపంలో వచ్చి మంత్రాన్ని ఉపదేశించాడని భావించి ఆ మంత్రాన్ని అనేకసార్లు ఉచ్చరిస్తూ సాధన చేసి శక్తివంతమైన అస్త్రప్రయోగాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తాడు. ఇలా ప్రతినిత్యం ద్రోణుడి బొమ్మ ఎదురుగా కూర్చొని ధ్యానం చేసేవాడు. ద్రోణుడు కూడా రోజుకొకటి చొప్పున శక్తివంతమైన అస్త్రప్రయోగ మంత్రాన్ని ఉపదేశించేవాడు. ఇలా కొన్ని రోజులు తిరిగేసరికి ఏకలవ్యుడు అస్త్రశస్త్రాల ప్రయోగంలో ఆరితేరిపోయాడు. విలువిద్యలో తనకు తానే సాటి అన్నట్లుగా మారిపోయాడు. అనుకోకుండా ఒకరోజు ద్రోణాచార్యుడు కదిలే లక్ష్యాలపై ఎలా బాణాలు ప్రయోగించాలో చూపించడానికి తన శిష్యులను తీసుకుని అడవికి వస్తాడు. వారితో పాటు కొన్ని కుక్కలు కూడా అడవికి వస్తాయి. వాటిలో ఒక కుక్క ఏకలవ్యుడు నివాసం ఉండే చెట్టు దగ్గరకు వచ్చి ఏకాగ్రతతో సాధన చేస్తున్న ఏకలవ్యుడిని చూసి అరవసాగింది. కుక్క అరుపులకు తన ఏకాగ్రత భంగమైన ఏకలవ్యుడు కుక్కను చూసి అది అరవకుండా ఉండేలా కుక్క నోటిపై ఒకేసారి 7 బాణాలు దానికి నొప్పి పుట్టకుండా ఉండేలా ప్రయోగిస్తాడు. ఆ బాణాలు కూడా 2 ఎగువ దవడకు, 2 క్రింది దవడకు, మిగిలిన 3 బాణాలు నేరుగా నోటిలోకి ప్రయోగిస్తాడు. అప్పుడు ఆ కుక్క నోరు మూయలేక అరవడం ఆపేస్తుంది. ఏకలవ్యుడికి భయపడిన ఆ కుక్క పరిగెత్తుకుంటూ కౌరవ పాండవుల సాధన చేస్తున్న ప్రదేశానికి వస్తుంది. ఆ కుక్క నోటిలో ఉన్న బాణాలను చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఆ కుక్కకు నొప్పి పుట్టకుండా దానిని చంపకుండా చాలా అద్భుతంగా బాణాలు వేసింది ఎవరా అని ఆలోచిస్తాడు. వెంటనే తన సోదరులను తీసుకుని అడవిలో వెతుక్కుంటూ ఏకలవ్యుడు సాధన చేస్తున్న ప్రదేశానికి వస్తాడు. అక్కడ ఏకలవ్యుడిని చూసి నీవేనా ఈ కుక్కకి బాణాలు వేసింది అని అడగగా అవును అని సమాధానమిస్తాడు ఏకలవ్యుడు. కుక్క చావకుండా అతి నేర్పుగా బాణాలు వేశావ్, నీ పేరేంటి, నీకు విద్య నేర్పింది ఎవరు అని అర్జునుడు అడగ్గా నా పేరు ఏకలవ్యుడు, నా గురువు ద్రోణాచార్యుడు, ఆయనే నాకు ఈ విలువిద్య నేర్పాడు అని చెబుతాడు ఏకలవ్యుడు. ద్రోణాచార్యుడి పేరు వినగానే అర్జునుడి ముఖం మాడిపోతుంది. అక్కడ నుండి హుటాహుటిన ద్రోణాచార్యుని వద్దకు చేరుకొని, గురువర్యా, మీరు నన్ను మోసం చేశారు. ఈ భూమండలంలో నన్ను మించిన విలుకాడు లేకుండా నాకు అన్ని అస్త్రశస్త్రాలు నేర్పిస్తానని మాట ఇచ్చారు. కానీ నాకు పోటీగా మీరు వేరే శిష్యుడిని తయారు చేశారు. నాకు ఇచ్చిన మాట తప్పుతారా అని ద్రోణుడిని నిందిస్తాడు అర్జునుడు. అర్జునుడు వేసిన నిందారోపణకు బాధపడిన ద్రోణుడు అసలేం జరిగింది అని అడగగా అర్జునుడు కుక్క గురించి, దానికి నేర్పుగా బాణాలు వేసిన ఏకలవ్యుడి గురించి చెబుతాడు. అప్పుడు అక్కడ ఉన్న కుక్కని, దాని నోటిలో ఉన్న బాణాలను చూసి ఆశ్చర్యపోయిన ద్రోణుడు, ఎంతో గొప్ప విలుకాడైతేనే ఈ విధంగా బాణాలు సంధించగలడు. ఈ ఏకలవ్యుడు ఎవరు? ఇతని అస్త్రప్రయోగం నిజంగా అద్భుతం, అనన్య సామాన్యం. నేను ఆశ్రమం బయట వేరే ఏ శిష్యుడికి విద్య నేర్పలేదే అని ఆలోచించి, అర్జున, నేను ఒకసారి అతన్ని చూడాలి అని అంటాడు. అప్పుడు అర్జునుడు ద్రోణుడిని వెంట పెట్టుకుని ఏకలవ్యుడి దగ్గరకు తీసుకువస్తాడు. వీళ్ళిద్దరూ వెళ్లేసరికి ఏకలవ్యుడు చాలా ఏకాగ్రతతో విలువిద్య సాధన చేస్తుంటాడు. ఏకలవ్యుడి సాధన చూసిన ద్రోణుడు ఎంతో ముచ్చట పడతాడు. తర్వాత కొంతసేపటికి ద్రోణుడిని చూసిన ఏకలవ్యుడు పరిగెత్తుకుంటూ వచ్చి శిరస్సు వంచి నమస్కరించి, ఇన్నాళ్లకు నన్ను కరుణించావా గురుదేవా అని అతిథి మర్యాదలు చేస్తాడు. అతని గురుభక్తికి సంతోషించిన ద్రోణుడు, ekalavya నీవు ఎవరు అని అడుగుతాడు. ఎందుకంటే అప్పటికే ఏకలవ్యుడిని చూసి కొన్ని సంవత్సరాలు గడవడం మూలంగా ఏకలవ్యుడిని పోల్చుకోలేకపోతాడు ద్రోణుడు. అప్పుడు ఏకలవ్యుడు, గురుదేవా, నేను నిషాద వంశానికి అధిపతి అయిన హిరణ్యధ్వనుడు కుమారుడను. మీ వద్ద విద్య నేర్చుకోవాలని ఒకసారి వచ్చాను. కాని మీరు నాకు విద్య నేర్పనన్నారు. ఎలాగైనా నేను గొప్ప విలుకాడిని కావాలని ఇంటికి కూడా వెళ్లకుండా ఇక్కడే ఈ అడవిలోనే ఉంటూ ప్రతిరోజు మీరు శిష్యులకు బోధించేటప్పుడు దూరం నుండి చూస్తూ సాధన చేసేవాడిని. అంతేకాదు, నేను మీ కాలి మట్టితో మీ బొమ్మను తయారు చేశాను అని ఆ బొమ్మను ద్రోణుడికి చూపిస్తాడు. అచ్చు తనలాగే ఉన్న ఆ బొమ్మను చూసిన ద్రోణుడు ఏకలవ్యుడి కళా నైపుణ్యానికి అచ్చెరువు పొందుతాడు. అప్పుడు ఏకలవ్యుడు, గురుదేవా, నేను ప్రతినిత్యం మీ బొమ్మ ముందు కూర్చొని ధ్యానం చేసేవాడిని. అప్పుడు మీరు అదృశ్య రూపంలో వచ్చి నా చెవిలో అస్త్రశస్త్ర ప్రయోగ మంత్రాలను చెప్పేవారు. ఆ మంత్రోపాసన సాధన చేసిన నేను ఎన్నో దివ్యాస్త్రాలను సాధించాను అని చెబుతాడు. దాంతో చాలా ఆశ్చర్యానికి గురైతాడు ద్రోణుడు. నిజంగా ఏకలవ్యుడి గురుభక్తి చాలా గొప్పది. నాకు తెలియకుండానే నా ఆత్మ తన శిష్యుడి కోసం పరిగెత్తుకు వెళ్లి అతనికి విలువిద్యను బోధించింది. నిజంగా గురు శిష్యుల సంబంధం చాలా గొప్పది. దానికి కులమతాలు ఉండవు. ఈ ఏకలవ్యుడు శిష్యులలో ప్రథమ స్థానంలో ఉంటాడు అని మనసులో అనుకుంటాడు. తర్వాత తన పక్కనున్న అర్జునుడిని చూస్తాడు. అర్జునుడు కూడా తదేకంగా తననే నిందిస్తున్నట్లు చూడడంతో ఏమి చేయాలో పాలుపోక ఆలోచిస్తుంటాడు. ఈ భూమండలంలో అర్జునుడిని మించిన విలుకాడు లేకుండా అన్ని అస్త్రశస్త్రాలు నేర్పిస్తానని మాట ఇచ్చాను. ఇప్పుడేమో ఏకలవ్యుడు సొంతంగా సాధన చేసి అర్జునుడిని మించిన గొప్ప విలుకాడయ్యాడు. ఏకలవ్యుడు ఇలాగే ఉంటే అతని ముందు అర్జునుడు ఎందుకు పనికిరాడు. ఎలాగైనా ఏకలవ్యుడిని తగ్గించాలి అని మనసులో అనుకుని ఏకలవ్యుడితో ఇలా అంటాడు. ekalavya, నన్ను నీ గురువుగా భావించావు, నా ప్రతిమ తయారు చేసి పూజించావు, నేను అదృశ్య రూపంలో చెప్పిన మంత్రాలను సాధన చేసి అనేక దివ్యాస్త్రాలను సాధించావు, సంతోషం. కాని గురు శిష్యుల రుణం తీరాలంటే శిష్యుడు గురువుకు ఏదైనా గురుదక్షిణ ఇవ్వాలి అని అంటాడు. అప్పుడు ఏకలవ్యుడు, గురుదేవా, మీరు గురుదక్షిణగా ఏమి కావాలో చెప్పండి, నాకు సాధ్యం కానిది ఏమీ లేదు. మీరు నేర్పిన దివ్యాస్త్రాలతో ఈ విశ్వంలో దేనినైనా గెలిచి మీకు కానుకగా సమర్పిస్తాను అని చెప్పగా, ఏదైనా ఇస్తావా, మాట తప్పవుగా అని ద్రోణుడు అనగా, నా గురువు మీద ఆనా, ఏదైనా కోరుకోండి, చివరకు నా ప్రాణమైన గురువు కోసం సంతోషంగా అర్పిస్తాను అని ఏకలవ్యుడు చెబుతాడు. తన కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఏకలవ్యుడి గురుభక్తిని చూసిన ద్రోణుడి హృదయం సంతోషంతో ఉప్పొంగుతుంది. నిజంగా ఏకలవ్యుడు చాలా గొప్పవాడు. తన సొంతంగా విద్య నేర్పకపోయినా నా కోసం తన ప్రాణం ఇస్తానంటున్నాడు. ఇలా ఎంతమంది శిష్యులు తమ గురువుల కోసం ప్రాణాలు ఇస్తానంటారు అని మనసులో అనుకొని బయటకు మాత్రం, నాయనా ekalavya, నాకు నీ ప్రాణం అక్కర్లేదు, నీ కుడి చేతి బొటనవేలిని కోసి ఇవ్వు చాలు అని అంటాడు.
ద్రోణుడి కోరిక విన్న అర్జునుడు అలాగే స్తబ్దుగా ఉండిపోతాడు. కుడి చేతి బొటన వ్రేలిని కోసి ఇవ్వడమంటే ఇక ఈ జన్మలో ఏకలవ్యుడు బాణాలు ప్రయోగించలేడు. నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ద్రోణుడు ఏకలవ్యుడిని చాలా పెద్ద కోరిక కోరాడు. దీని అంతటికి కారణం తనే అని బాధపడసాగాడు. ద్రోణుడి కోరికను అర్థం చేసుకున్న ఏకలవ్యుడు బాధపడలేదు. తను ఇక ఈ జన్మలో బాణాలు వెయ్యలేకపోయినా కనీసం గురువు అడిగిన గురుదక్షిణను కాదనకుండా ఇచ్చిన శిష్యుడిగా చరిత్రలో నిలిచిపోతే చాలు అని అనుకుని ఒక బాణం తీసుకుని దాని చివర కొనతో తన కుడి చేతి బొటనవేలిని కోసుకొని దానిని సంతోషంగా తన గురువైన ద్రోణుడి పాదాలకు సమర్పిస్తాడు. ఏకలవ్యుడి త్యాగానికి తన కళ్ల నుండి కన్నీరు కారుతుండగా బాధతో, ekalavya, నీవు తప్పక ఒక గొప్ప శిష్యుడిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతావు అని అతన్ని ఆశీర్వదించి అర్జునుడిని తీసుకుని అక్కడి నుండి తన ఆశ్రమానికి వెళ్ళిపోతాడు ద్రోణుడు. ఇక తనకు కూడా ఆ అడవితో అనుబంధం తీరిపోయిందని భావించిన ఏకలవ్యుడు తన చేతి గాయానికి ఆకుపసరతో కట్టుకట్టుకుని కొన్ని రోజుల పాటు ప్రయాణించి తన గూడానికి తిరిగి వెళ్ళిపోతాడు. అక్కడ చాలా సంవత్సరాల తర్వాత ఏకలవ్యుడిని చూసిన అతని తల్లిదండ్రులు హిరణ్యధ్వనుడు, శృతదేవలు జరిగిందంతా తమ బిడ్డ ద్వారా తెలుసుకుని బాధపడతారు. తమ బిడ్డ గొప్ప విలుకాడు కాకపోయినా కనీసం ప్రాణాలతో ఉన్నాడు చాలే అని అనుకుని తృప్తి పడతారు. ఆ తర్వాత కాలంలో జరాసంధుడు శ్రీకృష్ణుడి మీద పగతో మధురను ముట్టడించాలని ప్రణాళిక చేస్తాడు. అతనికి నైపుణ్యం కలిగిన ఒక విలుకాడి అవసరం ఏర్పడుతుంది. హిరణ్యధ్వనుడికి జరాసంధుడికి పూర్వీకుల నుండి పాత పరిచయం ఉండడంతో ఏకలవ్యుడి గురించి తెలుసుకున్న జరాసంధుడు అతని తన సైన్యాధ్యక్షుడిగా నియమిస్తాడు. ఏకలవ్యుడు కూడా కుడిచేతి బొటనవేలు లేకపోయినా బాణాలను మునుపటిలా వేగంగా వాడిగా కాకపోయినా బాగానే ప్రయోగించేవాడు. జరాసంధుడి సైన్యంలో చాలా మందికి విలువిద్యలో శిక్షణ ఇచ్చిన ఏకలవ్యుడు వారందర్నీ గొప్ప యోధులుగా తీర్చిదిద్దాడు. తర్వాత ఒకసారి రుక్మిణిని శ్రీకృష్ణుడు తీసుకొని పారిపోయినప్పుడు జరాసంధుడు, శిశుపాలుడు శ్రీకృష్ణుడితో యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో ఏకలవ్యుడు కూడా సైన్యాధ్యక్షుడిగా పాల్గొని అనేక మంది యాదవ వీరులను చంపుతాడు. ఆ తర్వాత భీముడి చేతిలో జరాసంధుడు దారుణంగా మరణిస్తాడు. జరాసంధుడి మరణానికి కారణమైన శ్రీకృష్ణుడిపై, అలాగే ద్వారకాలో ఉన్న ప్రతి యాదవుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని జరాసంధుడి మిత్రులైన పౌండ్రకుడు, కుంతీభోజుడితో సహా యుద్ధానికి వెళతాడు ఏకలవ్యుడు. అనేక రోజుల పాటు భయంకరంగా జరిగిన ఆ యుద్ధంలో చివరకు శ్రీకృష్ణుడు ఏకలవ్యుడిని సంహరిస్తాడు. అలా ఒక గొప్ప యోధుడు, విలుకాడైన ఏకలవ్యుడు తన గురువు ద్రోణుడి కుట్రకు బలై బొటనవేలిని పోగొట్టుకుని చివరకు యుద్ధంలో శ్రీకృష్ణుడి చేతిలో మరణిస్తాడు. ekalavya దేవాలయం భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలోని గురుగ్రామ్కు సమీపంలోనే కణ్సా అనే గ్రామంలో ఉంది. ఏకలవ్యుడు తన బొటన వేలును కత్తిరించి గురు ద్రోణుడికి గురుదక్షిణగా సమర్పించిన ప్రదేశంలో ఇది నిర్మించబడింది. ఈ ప్రదేశంలో అతని బొటనవేలు ఖననం చేయబడిందని ఈ గొప్ప హీరో గౌరవార్థం దానిపైన ఒక ఆలయాన్ని నిర్మించారు.
ekalavya త్యాగాన్ని పురస్కరించుకొని 1721లో ఒక సంపన్నుడు ఆ ప్రదేశంలో ఒక చిన్న ekalavya ఆలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు ఆ గుడిని గురుగ్రామ్ సాంస్కృతిక గౌరవ సమితి నిర్వహిస్తుంది. కేవలం స్థానిక గ్రామస్తులు మాత్రమే కాక రాజస్థాన్, మధ్యప్రదేశ్ అలాగే భారతదేశంలోని ఇతర ప్రాంతాల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ గుడిని సందర్శిస్తారు. అలాగే ekalavya గౌరవార్థం కర్ణాటక, మధ్యప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతి సంవత్సరం ekalavya అవార్డులు ఇస్తున్నాయి. ఇప్పటి తరం విద్యార్థులందరూ ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకొని పట్టుదలతో, అకుంఠిత దీక్షతో చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
For more videos like this, subscribe Big TV channel.